Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై ఏడవ తారీఖు ఆరవ నెల జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంకా ఢిల్లీలో వచ్చేసరికి అయితే వర్షం అయితే పడుతుందండి. ప్రస్తుతం అయితే వర్షం అయితే పడుతుంది అక్కడ ఢిల్లీలో. ఇంకా కాయలు వచ్చేసరికి ఈరోజు టమాటా రేట్లు top and top rate Sundar Nagar నుంచి వచ్చిన హైబ్రిడ్ కాయలు ఇరవై ఐదు కేజీల బాక్సు నాలుగు వందల రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు top and top rate hybrid కాయలు. ఇంకా దేశీ కాయలు అంటే నాటుకాయలు వచ్చేసరికి నాలుగు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. హైబ్రిడ్ కాయలు టాప్ రేట్ అండి. సుందర్ నగర్ నుంచి వచ్చిన కాయలు నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా సిలాయి నుంచి వచ్చిన కాయలు వచ్చేసరికి నాటుకాయలు ఐదు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సిలాయి నుంచి వచ్చిన నాటుకాయలు వచ్చేసరికి. ఇంకా లాడ్వా నుంచి అయితే పదిహేను వెహికల్స్ అయితే వచ్చాయండి. ఫిఫ్టీన్ వెహికల్స్ అయితే వచ్చాయి లాడ్వా నుంచి. ఇంకా లాడ్వా నుంచి వచ్చే కాయలు అయితే నైంటీ పర్సెంట్ అయితే అయిపోయాయి లాడ్వా నుంచి వచ్చే కాయలు. ఇంక ఇక్కడ వచ్చిన కాయల రేట్లు వచ్చేసరికి రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. టూ హండ్రెడ్ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు లాడ్వా నుంచి వచ్చిన కాయలు టాప్ అండ్ టాప్ రేటు. ఇంకా లాడ్వా నుంచి వచ్చిన కాయలు అయితే అసలు క్వాలిటీ లేవండి. గోలీకాయలు, మచ్చకాయలు అట్లా ఉన్నాయి. క్వాలిటీ లేకపోవడం వల్ల లేకపోవటం వల్ల మూడు వందల రూపాయలు పడింది టాప్ రేట్ అనేది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.